నమస్కారం అండి, నేను మీ చంద్రశేఖర్, NCR Telugu Infotech channel స్వాగతం. ఈరోజు కొత్త విషయం ఏంటంటే SMAM sub mission on agriculture mechanisation. ఇది ఒక స్కీమ్ అండి. ఈ స్కీమ్ కింద ఏంటంటే మహిళా రైతులకు, ఎవరైతే మహిళా రైతులు ఉన్నారో వాళ్ళకు డ్రోన్లు స్ప్రే మందులు, వ్యవసాయ క్షేత్రంలో మందులు స్ప్రే చేయడానికి డ్రోన్లను subsidy రూపంలో అందిస్తుంది. మినిమంగా 50% subsidy వర్తిస్తుందండి. అంటే ఇది ఆధునిక టెక్నాలజీ యూజ్ చేసుకొని వాడకం కోసం అని చెప్పేసి ఈ పథకం తీసుకొచ్చి, ఈ పథకం 2014-15 నుంచి స్టార్ట్ అయింది. కానీ 2021లో దీన్ని కొంత అదనంగా నిధులు కేటాయించి దీన్ని మరింత ప్రోత్సాహకంగా మహిళలకు అందించాలని చెప్పేసి ప్రభుత్వం యోచిస్తుంది. ఇది భారత ప్రభుత్వం అందిస్తున్నటువంటి స్కీమ్ అండి. ఇది అన్ని రాష్ట్రాల్లో ఇంచుమించు అన్ని రాష్ట్రాల లోపల ఉన్నటువంటి స్కీము. ఈ స్కీమ్ వ్యవసాయ యాంత్రీకరణ సమర్పణ పథకాలు రైతులు మరియు ఇతర వాటాదారులకు డ్రోన్లు, వ్యవసాయ యంత్రాలను, పరికరాలను కొనుగోలు చేయడానికి ఆర్థిక సహాయం అందిస్తుంది ఈ పథకం ఉద్దేశం. అవునా? ఎలా అప్లై చేసుకోవాలంటే దాన్ని agrimachinery.nic.inలో మనము అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి డాట్ చేసుకోవచ్చు. అవునా? దీన్ని అక్కడ కాకుండా మనకు చేసుకోవడానికి ఫోన్లో చేసుకోవడం లేకపోతే మీ దగ్గర ఉన్నటువంటి సిఎస్సి సెంటర్ సంప్రదించి సిఎస్సి సెంటర్లో కూడా దీన్ని అప్లై చేసుకోవచ్చు. డ్రోన్ ఎంచుకున్న రైతు ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. Aadhaar card, passport size photo, bank passbook, కుల ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం ఇవన్నీ తీసుకొని పోయి మన సిఎస్సి సెంటర్లో మనం అప్లై చేసుకోవచ్చు. లేదంటే మనం కూడా డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు. మనం చేసుకోవాలనుకుంటే ఇక్కడ అధికారిక వెబ్సైట్ కూడా ఉన్నదండి, agrimachinery.nic.in అని చెప్పేసి అక్కడ కూడా మనం అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత ఏంటంటే డ్రోన్లకు subsidy అనేది వర్తిస్తుంది. 55% subsidy వస్తుంది. ఈ SMAM లేదంటే మీ దగ్గరలో ఉన్న వ్యవసాయ అధికారి కార్యాలయం ఏదైతే ఉందో మండల ఆఫీస్లో ఉన్నటువంటి వ్యవసాయ అధికారి కార్యాలయానికి వెళ్ళి మీరు ఈ డాక్యుమెంట్ తీసుకొని పోయి మాకు ఇట్లా డ్రోన్ కావాలని చెప్పేసి సబ్మిట్ కూడా చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా మహిళలకు subsidy వర్తిస్తుందండి. ఇది మహిళా రైతుల కోసం ఏర్పాటు చేసినటువంటి ఇది కూడా అట్టడుగు వర్గాలకు సంబంధించిన మహిళలకు మాత్రమే అని చెప్పేసి, అంటే వాళ్ళలో కూడా చైతన్యం తీసుకొచ్చి కొంత అధునాతనమైన వ్యవసాయ పద్ధతులను వాడి పిచికారీ చేసుకునే టైంలో మందులు పురుగులను చంపేసి మంచి దిగుబడిని ఇవ్వడానికి కోసం ప్రభుత్వం కొంత ప్రోత్సాహం కింద వాళ్ళకి ఇస్తున్నటువంటి ఈ పథకం ఉద్దేశం అండి. ఈ పథకంలో చూసినట్టే మనకి ఇంకా చాలా విషయాలను కూడా ఈ సబ్ మిషన్ చేస్తుందని వ్యవసాయ డ్రోన్ సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రోత్సహించాల ఉద్దేశంతో. అవునా? ఇక్కడ చూడండి ఒకసారి, చిన్న మరియు సన్నకారు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, మహిళలు మరియు ఈశాన్య రాష్ట్ర ప్రాంతాలు, ఈ అక్కడ వాళ్ళు కూడా ఉన్నదండి. మినిమం 50% గరిష్టంగా 5 లక్షల వరకు మనము అప్లై చేసుకునేదానికి అవకాశం ఉందండి. ఇది చాలా మంచి స్కీమ్. వాస్తవానికి దీన్ని చాలామంది ఉపయోగించుకుంటారు, కానీ మహిళా రైతులు ఎక్కడున్నా కానీ దీన్ని వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మీకు మరొకసారి గుర్తు చేస్తున్నాను, వెబ్సైట్ అడ్రస్ వచ్చేసి agrimachinery.nic.inలో ఒకసారి మీరు వెళ్ళి చూస్తే ఈ పథకానికి సంబంధించినటువంటి చూడండి. అన్న 2021లో కూడా దీనికి ఎంత 1050 కోట్లను కేంద్ర ప్రభుత్వం దీనికి కేటాయించడం కూడా జరిగింది. దీన్ని చాలామంది రైతులు ఈశాన్య రాష్ట్రాలు చాలామంది వినియోగించుకుంటారు. మన తెలంగాణలో ఈసారికి అన్ని మండలాల లోపల వ్యవసాయ మండల అధికారి కార్యాలయాల లోపల ఆల్రెడీ నోటిఫికేషన్ వేసారు, ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి అని చెప్పేసి 50% subsidy వర్తిస్తుందని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మీరు ఎవరైనా అందుబాటులో వారు ఉంటే ఖచ్చితంగా దీనికి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. Thank you.